ఈరోజు డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవం. ప్రతి భారతీయునికి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు ప్రతి భారతీయునికి ఇది పర్వదినం. డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజు నుంచి భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, శ్రేష్టమైన రాజ్యాంగం. డెబ్బై ఆరు సంవత్సరాలుగా కొన్ని రాజ్యాంగ సవరణలు చేసుకున్నప్పటికీ ఒకే రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నాం. కానీ అదే సమయంలో మన పొరుగు దేశాలు, పాకిస్తాన్లో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడే వాళ్ళకు వచ్చింది, కానీ ఇది ఆరవ రాజ్యాంగం వాళ్ళకు. శ్రీలంకకు మూడవ రాజ్యాంగం, నేపాల్కు ఐదవ రాజ్యాంగం. కానీ మంది మాత్రము డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఒకే రాజ్యాంగం నడుస్తూ ఉంది. అది మన రాజ్యాంగం యొక్క విశిష్టత, గొప్పతనం. నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్తో, ఇరవై ఐదు విభాగాలతో, పన్నెండు షెడ్యూళ్లతో ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనం. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం, సర్వసత్తాక దేశం అనే ఐదు స్తంభాల మీద స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాల మీద భారత రాజ్యాంగ సౌధం నిర్మించబడింది. ఈ దూలాలు, ఈ స్తంభాలు సురక్షితంగా ఉన్నంత వరకే ఈ భారతీయ ఈ యొక్క భారత రాజ్యాంగం అనే సౌధం పటిష్టంగా ఉంటుంది. ఆ సౌధంలో నూట నలభై ఒక్క కోట్ల మంది భారతీయులు నివసిస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు ప్ర ప్రస్తుతం మోడీ గారి పాలనలో ఈ స్తంభాలు, ఈ యొక్క దూలాలు బీటలు వారుతున్నాయి. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం, స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఈ దూలాలు, ఈ స్తంభాలు బీటలు వారాయి. దీన్ని పరీక్షించుకోకుండా పోతే ఈ భారత రాజ్యాంగం అనే సౌధం కూలిపోతుంది. అందులో ఉన్న భారతీయులందరికీ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి భారతీయుని మీద బాధ్యత ఉంది. ప్రత్యేకించి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మన పెద్దల త్యాగమూర్తుల ఆశయాలు నెరవేర్చేటందుకు, ఈ భారత రాజ్యాంగాన్ని పరీక్షించేటందుకు ప్రతి భారతీయుడు, ప్రతి కాంగ్రెస్ వాది ముందుకు రావాల్సిన సమయం ఇది.
ప్రస్తుతం దేశంలో ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, లౌకికవాదానికి, మత మౌఢ్యానికి, గాంధీయిజానికి, గాడ్సేయిజానికి మధ్య సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది. ఈ సైద్ధాంతిక పోరాటంలో ప్రతి భారతీయుడు, ప్రతి కాంగ్రెస్ వాది గాంధీజం కోసం, ప్రజాస్వామ్యం కోసం, లౌకికవాదం కోసం, సామ్యవాదం కోసం అంకితం, పునరంకితం కావాల్సిన సమయం ఇది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ తయారు కావాలని డెబ్బై ఆరవ భారత భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.